నల్గొండ జిల్లా నార్కెట్పల్లి పట్టణ కేంద్రంలోనే పలువురు వివిధ వ్యాపారస్తులు పలు షాపులు స్వచ్ఛందంగా బంద్ చేసి మారవాడి హటావో తెలంగాణ బచావో కార్యక్రమంలో భాగంగా అందరూ శుక్రవారం రోజున పాల్గొని ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు బోడ గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ మేము మార్వాడి వ్యాపారులకు వ్యతిరేకులం కాదని నాణ్యతమైన వస్తువులను విక్రయించాలని కోరారు ఈ కార్యక్రమంలో పల్లెట్ల నాగరాజు గుప్తారవి గుప్తా కుమార్ గౌడ్ పసునూరి పృథ్వీ గుప్తా తదితరులు పాల్గొన్నారు స్థానికులు ఎవరు పనిచేయకుండా మన మన కారీ వర్గాలని ఒకరిని కూడా పెట్టుకోకుండా ఓన్లీ మారవాడి రాష్ట్రాన్ని తీసుకోండి పెట్టడం వల్ల ఇక్కడ జీవనోపాధి మన ఊరు మన దుకాణానికి జీవనోపాధి కోల్పోతున్నాం కాబట్టి మనం ఈ నినాదాన్ని ఎంచుకోవడం జరిగినది మార్వాడి వాళ్ళు రాసిన వాళ్ళు ఏమున్నా అక్కడికి వెళ్ళి వరదలను తెచ్చుకోవడం వల్ల మనకి ఎలాంటి ఉపాధి కానీ ఆ సంపద కానీ మనకు మన గ్రామానికి కానీ మన మండలానికి కానీ ఎలాంటి సంపద కానీ రాదు దీనివల్ల మార్వాడి గోబురా కానీ నిరాన్ని ఎంచుకొని ఈ రోజు మేము నార్కడపల్లి మండలాన్ని కాపాడుకుంటున్నాం ఇందుకు అందరికీ కృతజ్ఞత చెప్తున్నాం గోయల్ చేసి పిలుపు ప్రకారం బ్యాక్ బంధు ఈ రోజు నార్కపేటలో అధ్యక్షుడు తరఫున అన్ని వ్యాపారస్తులు సహకరించి బంధు సహకరించిన అన్ని వ్యాపారస్తులకు కృతజ్ఞతలు తెలుపు చేస్తున్నారు నార్కపల్లి ప్రజలు కూడా మారవాడి కాకుండా లోకల్ వ్యాపారులు మన ఊరి మన మన దుకాణం మన ఊరి అనే ఒక నిదానాన్ని తీసుకొని లోకల్ వ్యాపార లోకల్ కుల వృత్తులని కుల వృత్తులని పెంపొందించాలి ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము ఈ మారవాడి వాళ్ళు రావడం వల్ల మనం ఆగస్టు ఇరవై రెండు చేసి ఎక్కువ వేరేకు మార్వాడిలో ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఈ రోజు మార్కెట్పల్లిలో షాప్ లో వాళ్ళు మేము మంచి చేస్తాం మేము చేస్తాం అని స్వచ్ఛందంగా వచ్చి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ప్రతి ఒక్కరు మాతో కలిసి మలిసి అందరూ ఒక బ్రతికేయడం జరిగింది ఎవరైనా మార్వాడి వాళ్ళు అమ్మే వస్తువులన్నీ రేటు ఉండడం వల్ల వాళ్ళు వేరే షాప్ కంటే రేట్ తక్కువ మమ్మడం జరుగుతుంది ఎక్కువ పెట్టుబడి షాప్లలో పెట్టి తక్కువ కాకుండా ఫస్ట్ తక్కువ చేసి మనకు తెలిసిన వస్తువులు పక్క షాపులలో దొరికే వస్తువులకు మాత్రమే తక్కువ వాళ్ళ దగ్గర దొరికే వస్తువులు సపరేట్ ఉంటాయి ఆ వస్తువులకు మాత్రం విరివిగా రేటు తీసుకొని ప్రజలను మోసం చేస్తున్నారు ప్రజలకు మార్వడి కోటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా బంధు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు అదేవిధంగా మన నల్లగొండ జిల్లా నాగపల్లి మండలం కూడా మన షాప్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోరంకన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు సంపూర్ణంగా విజయవంతం జరిగింది దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా మార్వాడి వ్యవస్థ కార్పొరేట్ వ్యవస్థ ఇలా ఈ వ్యవస్థ రావడం వల్ల మన చేతి వృత్తులు కులవృత్తులు దళిత దళిత బిడ్డలు కూడా ఈ రోజు చెప్పుల వ్యాపారంలో కూడా ఈ మార్వాడి వాళ్ళు ఈ